C T V.
Municipal ఎన్నికల ప్రచారం జోరందుకుంది. ఇరవై నాలుగవ వార్డులో బీజేపీ అభ్యర్థి దేశ్ముఖ్ శ్రీనివాస్ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మా అందుబాటులో ఉండి వార్డు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీలిస్తూ తమదైన శైలిలో ప్రచారం చేస్తూ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
కమలం పువ్వు గుర్తుకే జై శ్రీరామ్.
అన్న ముందు
అది మాట్లాడినా నేను. నాలుగోది మనది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే జై శ్రీరామ్, జై.
విక్రమ్ को भी बोलिए।
दीदी है, दीदी है ऊपर।
సగం వింటాడు, సగం విన్నాడు. ఏమైంది? అంతే అది ఇప్పుడు.
రాసుకుంటాం, ఏం బాధలేదు, నేనున్నా కదా, నీకెందుకు? కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, పువ్వు గుర్తుకే. Vote for, vote for, vote for.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
పోయినసారి ఇచ్చారు, ఈసారి కూడా మీకు రోడ్డు శాంక్షన్ అయింది. ఎమ్మెల్యే గారు చెప్పి మంచిగా అభివృద్ధి చేస్తా.
జై శ్రీరామ్.
మాట ఏమున్నారని
సీటు కూర్చోవాలంటే బీజేపీ రావాలి మున్సిపల్. దొంగల సీటు ఇవ్వద్దు మాకు. దొంగల సీటు ఇస్తే
నా పేరు శ్రీనివాస్ దేశ్ముఖ్. ఈ వార్డు ట్వంటీ ఫోర్ నుండి నేను బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గతంలో కూడా ఈ వార్డులో నేను ఎంతో అభివృద్ధి చేశాను. ఇప్పుడు కూడా దశల వారీగా అభివృద్ధి చేస్తా అని అందరితోటి నేను అభ్యర్థిస్తున్నాను. రేపు రాబోయే పదకొండవ తేదీ రోజు ఎలక్షన్ ఉంటుంది కాబట్టి మీరందరు నాకు ఓటేసి అత్యధికంగా మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ మనసారా కోరుకుంటున్నాను.
దేశ్ముఖ్ గారి నాయకత్వం, గారి నాయకత్వం, బీజేపీ
ఓటేసి అత్యధికంగా మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ మనసారా కోరుకుంటున్నాను.
దేశ్ముఖ్ గారి నాయకత్వం, గారి నాయకత్వం, బీజేపీ.
అమ్మ ఇంకా ఈసారి.
C T.